నరసాపురం పట్టణంలోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న నియోజకవర్గ ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ జనసేన కార్యాలయం వద్ద నుంచి అంబేద్కర్ సెంటర్లోని బర్త్డే వేడుకలు ఏర్పాటు చేసిన చిరు, పవన్ యూత్ పోలిశెట్టి సాంబ, శ్రీరామ్, ఎం సూరి, పి శ్రీహరి, కె శ్రీను, లక్ష్మీనారాయణ, మహేష్, జి చిన్న ఆధ్వర్యంలోని భారీ కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంచారు. పలుచోట్ల పంజా centre, Srilakshmi hall centre, Jain dresses centre cake cutting చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ జన్మదిన వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. సేవాభావం ప్రతి ఒక్కరిలో ఉండాలన్నారు. మెగా అభిమానులు ఎప్పుడూ కూడా వారి మీద ప్రేమ ఒకలాగానే చూపించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కోటిపల్లి వెంకటేశ్వర, మండల అధ్యక్షులు ఆకున చంద్రశేఖర్, నాని, సాంబ, శ్రీరామ్, సూరి, కృష్ణ, ఆదిబాబు, రవీంద్రబాబు, జనసేన నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా, మన తెలుగు రాష్ట్రాలకే కాకుండా యావత్ ప్రపంచం తెలుగు అభిమానులు కూడా పండుగ చేసుకునే రోజు సెప్టెంబర్ 2వ తారీఖు. జనసేన పార్టీ పరంగా అందరికీ కూడా ఒక పండుగ లాంటిది. మరి ఈ రోజున మనందరి ఆరాధ్య దైవం, మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఒక ధైర్యాన్ని ఇచ్చి 2024 ఎలక్షన్స్లో ప్రజలందరికీ కూడా అండగా ఉండే విధంగా, ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా మరి ముందుకు వచ్చినటువంటి మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా మన నరసాపురం నియోజక ప్రజానికానికి అందరికీ కూడా మన నియోజకవర్గం తరఫున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా మంచి రోజు ఈ రోజున మనందరూ కూడా పండుగ చేసుకునే రోజు. ప్రజలందరూ కూడా 2024 ఎలక్షన్స్ లో అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కూటమికి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి గత పుట్టినరోజుకి ఈ రోజు జరుపుకున్న పుట్టినరోజుకి వ్యత్యాసం ఉంది.
గతంలో ప్రజల సమస్యలైతే ఆ సమస్యలపై ప్రశ్నించే తీరు, ఈ పుట్టినరోజు సందర్భంలో ప్రజల పక్షాన ప్రజలందరికీ కూడా అండగా ఉండి ప్రజలకు అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక రాష్ట్ర వ్యాప్తంగా గౌరవప్రదమైన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఈ రోజున మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనందరి కోసం, ప్రజల అభివృద్ధి కోసం ముందుకెళ్లిన వ్యక్తి పుట్టినరోజు శుభ సందర్భం ఈ రోజున. మరి ఈ రోజున అలాంటి మహోన్నత పుట్టినరోజున పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నన్ను కానీ, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కూడా కొంతమందిని పిలిపించి వందలాది మందితో ఆ రోజున అక్కడ కూడా కార్యక్రమం సెలబ్రేషన్ చేసుకుని మమ్మల్ని కూడా కార్యక్రమాన్ని గౌరవంగా పిలిచారు. మరి నేను నిన్ననే వచ్చిన కార్యక్రమం చేసుకుని దుబాయ్లో జన సైనికులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వందలాది మంది ఆ కార్యక్రమానికి వచ్చి బ్రహ్మాండమైన ఘన స్వాగతం పలికి కార్యక్రమం బాగా చేసుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ రోజున జనసేన పార్టీ అభిమానులు, మెగా ఫ్యాన్స్ అభిమానులు కూడా పండగ చేసుకునే రోజు. మరి మనందరి తరఫున కూడా మరి.